Welcome to Shubha Rangoli Creation, P V T market, second floor, shop number two twenty second P V T Kothapet.
Okay
మీకు విషయం ఇప్పుడు మీకు చూపించే ఐటమ్ ఏంటంటే ఉప్పాడ పట్టు. ఉప్పాడలో నీకు మంచి క్వాలిటీ విత్ రిచ్ పళ్ళు వస్తుంది, పెద్ద బూట వస్తుంది, మీ మీనా బూట అంటాము దీన్ని మనం, రిచ్ పళ్ళు. ఇది వచ్చేసి నీకు బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
okay ఓకే
ఎంత హ్యాండ్లూమ్ అండి వీవింగ్. మీకు వచ్చి కాస్ట్ మూడు వేల రూపాయలు, discount ten percent, twenty seven hundred పడుతుందండి. బెస్ట్ ఐటమ్ అండి ఇది యాక్చువల్లీ. ఇది ఇవైతే మాకు ఆన్లైన్ కాకుండా ఆఫ్లైన్లో అమ్ముతాము.
okay
సో ఇప్పుడు ఈరోజు ఆన్లైన్ చూపిద్దామని మీకు మీకు వీడియో పెడుతున్నామండి. మీకు నచ్చితే ఉన్నాం మీరు.
two thousand seven hundred rupees only.
అవును,
Pink and blue colour.
మంచి కలర్స్ ఉన్నాయండి. ప్రస్తుతానికి ఈరోజు అయితే టెన్ పీస్ వచ్చేసినాయండి. మళ్ళీ నెక్స్ట్ వీక్లో మళ్ళీ పెడతామండి. మీకు అయితే మీకు ఆర్డర్ ఉన్న అవసరం ఉన్న వాళ్ళు బుక్ చేసుకోండి, మీకు పంపించేస్తాము. మంచి ఐటమ్ అండి. టెన్ సారీస్ అవైలబుల్ ఈరోజు ఈరోజు వరకు. యాక్చువల్లీ ఇది వన్ వీక్ లోపల వెళ్ళిపోతాయి. మీరు ఎవరు ముందు బుక్ చేసుకున్న వాళ్ళకి వచ్చేసి పంపించేస్తాము. లోకల్లో మీ దగ్గర ఉన్న వాళ్ళు కూడా మీకు షాప్కి వచ్చి మీరు విజిట్ చేసుకొని తీసుకోవచ్చు, లైవ్లో తీసుకోవచ్చు. సో దూరం ఉన్న వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేస్తే కూడా మీ వాట్సాప్ ద్వారా మేము కంపల్సరీ మేము మీకు రిప్లై ఇస్తాము. ఎన్ని కలర్స్ ఉన్నాయి అవైలబుల్స్ అని. ఇలా మీకు ఏమైనా నచ్చితే కూడా టిక్ మార్క్ పెట్టండి, మీకు అదే మీకు పంపించేస్తాము.
ఓకే
ఇది కంచి పట్టు అండి.
ఓకే
యాక్చువల్లీ దీని కాస్ట్ వచ్చి టెన్ థౌసండ్ రూపీస్ ఉంటుంది. మేము ఆఫర్లు ఇస్తున్నాము ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, మీకు ఫైవ్ థౌసండ్కి వచ్చేస్తుందండి.
ఓకే ఫైవ్ థౌజండ్కి వచ్చేస్తుంది.
మంచి ప్యూర్ అండి, పట్టు మిక్స్ అండి. ఇది చాలా బాగుంటుంది. జరి కూడా వన్ గ్రామ్ గోల్డ్ జరి, నీకు మంచి జకాట్ చీరే ఇది. చాలా మంది మీ బడ్జెట్లో వస్తుందండి. ఫైవ్ థౌసండ్ రూపీస్లో కంచి పట్టు చీర కావాలన్నప్పుడు ఇలాంటి తీసుకోవచ్చు మీరు. అదే ఇది కూడా ఇంకోటి విషయం ఏంటంటే దీంట్లో పిల్లలకు లంగాలు కూడా ఇస్తున్నారు, లెహంగాస్ కూడా వాడుకోవచ్చు. ఇది చాలా మంది అది లెహంగా అనేది వాళ్ళకు పిల్లలకు పెద్ద సైజ్ కావాలన్నప్పుడు ఇలాంటి తీసుకోవచ్చు మీరు.
ఓకే,
ఇలా మీకు చిన్నపాటు పెద్దపాటు అన్నీ కలిపి వస్తాయి. అన్నీ ఒకే రేటు మా దగ్గర, హోల్సేల్ ప్రైస్ అండి. మీరు చాలా ధమాకా ఇది, మీకు మంచి ఐటమ్ అండి. ఇది కలెక్షన్ బాగుంది, క్వాలిటీ is great అండి, గొప్ప క్వాలిటీ, క్వాలిటీ చాలా బాగుంది.
డిజైన్ కూడా చేంజ్ అవుతుంది,
చేంజ్ అవుతుంది, నీకు వచ్చిన కలర్స్ మళ్ళీ రావు, డిఫరెంట్ వస్తుంది.
పేస్టల్ కలర్స్ అనిపిస్తున్నాయి ఎక్కువగా.
మార్కెట్లో ఇవి యాక్చువల్లీ ఇలాంటివి ఈ రంగులు చాలా పోతున్నాయండి మార్కెట్లో ఇప్పుడు. మీరు చూడండి ఎంత బాగున్నాయో. మీరు స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు ఆన్లైన్లో పంపించేస్తాము. దీనికి షిప్పింగ్ ఛార్జ్ ఫ్రీ ఉంటుంది, ఫైవ్ థౌసండ్ కాబట్టి. ఎంత బాగుంది చూడండి, ఇది బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ చీరే.
Okay
యాక్చువల్లీ ఇలాంటివి ఉంటే మాకు ఒక సెకండ్ ఆగని ఆగా వెళ్ళిపోతూనే ఉంటాయి. ఇలా అన్ని మంచి కలర్స్ ఉన్నాయండి. మీకు బెస్ట్ ప్రైస్ అండి. గిఫ్ట్ ఇచ్చే వాళ్ళకు తీసుకోవచ్చు అండి, మీరు ఫంక్షన్ వాడుకోవచ్చు అండి.
ఓకే
చాలా గృహప్రవేశం కానీ పెళ్ళిళ్ళు కానీ వాళ్ళు చాలా మంది బడ్జెట్లో మీకు వస్తుంది క్వాలిటీ. ఇది ఎంత బాగుంది చూడండి, ధమాకా ఐటమ్ అండి ఇది, కంచిపట్టు.
ఓకే
మీకు నచ్చి నచ్చిన ఐటమ్ అయితే మీరు కంపల్సరీ మీకు నచ్చితే ఎంబడే మాకు రిప్లై ఇవ్వండి. వన్ వీక్ కంటే ఎక్కువ ఉండేది వెళ్ళిపోతాయి ఇవి. అసలు యాక్చువల్లీ ఐటమ్ అనేది ఫస్ట్ ఒక ట్రిప్ వెళ్ళిపోయినాయి. ఈ సెకండ్ ట్రిప్లో మేము ఆన్లైన్ పెట్టే పెట్టాలని పెడుతున్నాము. మీరు చాయిస్ మీకు
లేదు.
ఉంటాయి, మీ చాయిస్. చాలా మంచి ఫైన్ క్వాలిటీ అండి. క్వాలిటీ కోసం మీరు ఇబ్బంది పడకండి, Perfect quality.
Okay, pink colour.
Full brocade అండి, ఫుల్ బ్రోకెట్ మీనా, నీకు ఇటు మీనా అంటారు. మంచి ఐటమ్ అనేది బాగుంది, చాలా బాగుందండి. ఎంబడే మీరు ఫస్ట్ ఎవరు చూస్తే వాళ్ళు ఆర్డర్ పెట్టేసుకోండి, లేకపోతే ఇలా వెళ్ళిపోతాయి. Thank.
ఇదంతా కూడా ఇప్పుడే వచ్చిన స్టాక్ అండి. ఇప్పుడే ఓపెన్ చేసి వీడియో చేయడం జరుగుతుంది. వెంట వెంటనే అయిపోతాయి కాబట్టి ఏదైనా శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వీళ్ళకి వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేస్తే కొరియర్ చేస్తారు. పట్టు శారీస్కి ఈ శారీస్కి మాత్రం షిప్పింగ్ కూడా ఫ్రీ ఇస్తారంట. ఎందుకంటే ఫైవ్ థౌజండ్ రూపీస్ ఉంది కాబట్టి మీకు షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుంది.
ఇది ధర్మవరం పట్టు, పట్టు బై సీకో బాగుంటుంది. ఇది ఫినిషింగ్ మాత్రం నీకు పట్టు ఫినిషింగ్ ఉంటుంది.
ఓకే,
దీని కాస్ట్ వచ్చి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, నీకు ఫైవ్ థౌసండ్కి వస్తుందండి. యాక్చువల్లీ ఇది మంచి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చి నీకు స్పెషల్ జకార్డ్ వస్తుంది. ఇది చాలా మంచి ఐటమ్ అండి, చాలా బాగుంటుంది.
జకర్ బ్లౌజ్
యాక్చువల్లీ ఇది కొంతమంది ఇలాంటివి అడుగుతున్నారు. మొన్న కూడా వచ్చి కొంతమంది ఒక యూనిఫామ్ లెక్క ఇరవై జీలు కొంటపోయారు వాళ్ళు పెట్టు పెట్టుబడులకు, పెళ్ళిళ్ళకు. మీకు కూడా అవసరం ఉంటే మీ సింగిల్ పీస్ మేము ఇస్తాము. మీకు ఏమైనా అవసరం చాయిస్ ఉంటే చూడండి, మీరు వీడియో చూడండి, మీకు మాకు వాట్సాప్ పెట్టండి. మీకు ఎమర్జెన్సీ కొరియర్ కొరియర్ ఛార్జ్ కూడా ఫ్రీగా దీనికి. ఇది ధర్మవరం పట్టండి, చాలా బాగుంటుంది. ఇలా చిన్నపాటు పెద్దపాటు ఒకే రేటు మాకు తయారు చేయించినాము.
బార్డర్ కూడా చేంజ్ అవుతుంది మనకి.
బార్డర్ చేంజ్ అవుతుంది, నీకు చిన్న డిజైన్ చేంజ్ అవుతుంది. నీ క్వాలిటీ అంతా ఒకటేను. నీకు ప్రతి ఒక్క చీరకు నీకు బ్లౌజ్ వచ్చేసి నీకు జకాట్ బ్లౌజ్ వస్తుంది. స్పెషల్ ఏంటంటే ఇలా ఈ జకాట్ బ్లౌజ్, ఈ బ్లౌజ్ రావడం ఇట్లా.
జకర్ బ్లౌజ్. ఓకే
అలాగే ప్రస్తుతానికి అయితే కొన్ని ఉన్నాయి. ఆల్రెడీ ఆఫ్లైన్లో మస్తు అమ్మినాము, ఆన్లైన్లో కొన్ని పెట్టాలని పెట్ట మీకు మీకు తెలియాలి కాబట్టి మేము పెట్టగలుగుతున్నాము, పెడుతున్నాము. మీరు చూడండి, ఇది చాలా బాగుంటుందండి ఐటమ్. ఇది మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంపల్సరీ మీకు స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు మీరు రిప్లై ఇవ్వగలుగుతాము.
ఓకే,
ఫస్ట్ ఎవరు చూస్తే వాళ్ళకి ఉండేయండి, వెళ్ళిపోతాయి ఇవి.
మంచి ఐటమ్ అండి ఇది, చాలా బాగుంది. పళ్ళు జకాడ్ పళ్ళు, జకాడ్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే.
ఫైన్ క్వాలిటీ, క్వాలిటీ అనేది నీకు సూపర్ ఉంటుంది, బాగుంటుంది బట్ట. నీకు ఇంట్లో
ఓకే.
ఫంక్షన్లకు కట్టుకుంటే బాగుంటుంది. కంపల్సరీ మాకు రిప్లై ఇవ్వండి. బనారస్ పట్టు అండి, నెంబర్ వన్ ఐటమ్ అండి. యాక్చువల్లీ ఖాదీ పట్టు, ఖాదీ పట్టు బనారస్ లైట్ వెయిట్లో ప్యూర్. చూడండి, Small Meena బూట వస్తుందండి.
Okay.
ప్యూర్ పట్టు అండి ఇది, pure పట్టు అండి.
Pure pattu sarees Banarasi.
నీకు Light వెయిట్లో చాలా ఆల్ ఓవర్ బూట ఫుల్. ఇది హ్యాండ్లూమ్ ఉంది, విత్ బ్లౌజ్ కూడా జకాట్ వస్తుంది, మీనా పళ్ళు వస్తుంది.
Okay.
దీంట్లో కలర్స్ అవైలబుల్స్. యాక్చువల్లీ ఇది దీని కాస్ట్ వచ్చి ఫైవ్ థౌసండ్ సిక్స్ ఫిఫ్టీ, మీకు డిస్కౌంట్ వంగా ఫైవ్ థౌసండ్ వన్ హండ్రెడ్ వస్తుందండి. బెస్ట్ ప్రైస్ అండి, బయట కాస్ట్లీ ఉంటాయి. మా దగ్గర అయితే మేము best best five thousand one హండ్రెడ్కి ఇస్తున్నాము. వస్తున్నకైతే మా దగ్గర ఒక పది కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. పది యాక్చువల్లీ
Five thousand one hundred.
చూడండి ఎంత బాగుందో అసలు మ్యాచింగ్ చూడండి. ఇలాంటి కోసం మీరు మీరు వెతుకుతూ ఉంటారు కదా, మా దగ్గర మా వీడియో చూడండి మీరు. మంచి ఐటమ్ అండి ఇది, చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్లో మీరు ఇది పార్టీ వేర్. చాలా మంది మీ బడ్జెట్లో ఐదు వేల రూపాయలు చీర అన్నప్పుడు ఇలాంటివి తీసుకోవడం బెస్ట్ ఏమో. చూడండి ఒకసారి,
మంచి కలర్స్ అయితే ఉన్నాయి, అన్ని డార్క్ షేడ్లో.
మంచి పట్టు కలర్స్ అండి. స్పెషల్గా వాళ్ళ కంపెనీ వాళ్ళకి మేము ఆ రంగులు ఇచ్చి మేము ఆర్డర్ చేయించాము. క్యాటలాగ్ మాకు ఒకటి కలర్ చార్ట్ ఉంటుంది, ఆ చార్ట్ని మేము వాళ్ళు తయారు చేపిస్తే వాళ్ళు తయారు చేశారు. ఇప్పుడు ఒక టర్మ్ వెళ్ళిపోయినాయి, ఇప్పుడు సెకండ్ టర్మ్ ఇది. ఇది మీకు ఆన్లైన్లో చూపిద్దామని చూపిస్తున్నాము, మాకు లైవ్లో వెళ్ళిపోతాయి. హోల్సేల్ వాళ్ళకు కూడా బెస్ట్ ప్రైస్ ఇస్తామండి, రీసేల్ వాళ్ళకు కూడా రెండు మీరు స్టోర్కి వచ్చి మీరు నచ్చి ఏరుకోపోవచ్చు.
చూసారు కదండి, అన్నిటిపైన అన్ని శారీస్ పైన కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇచ్చేస్తున్నారు. పట్టు శారీస్ కలెక్షన్ అయితే చూసాం కదా, ఉప్పాడ చూసాము, కంచీవరం చూసాము, dharmavaram pattu sarees కూడా చూడడం జరిగింది. అన్ని శారీస్ పైన కూడా మనకి టెన్ పర్సెంట్ వరకు డిస్కౌంట్ అయితే ఉంటుంది.
బనారస్ బనారస్ పట్టు.
ఫైవ్ థౌజండ్ ఉన్న శారీస్కి అయితే ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తారు. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ అనేది ఉంటుంది. ఫైవ్ థౌజండ్ బిల్లు ఉన్న వాటికేమో షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది, వేరే వాటికి షిప్పింగ్ చార్జెస్ అనేవి ఉంటుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.